నమస్తే, welcome to Clue Today News. ముందుగా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి శుభాకాంక్షలు. హెచ్ఎండిఏ మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్ సోషల్ జస్టిస్ కమిషన్ వారి సహకారంతో మట్టి వినాయకుల పంపిణీ చేసిన సగ్గు వేణుమాధవ్, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సగ్గు సాయి కుమార్, మేడ్చల్ డిస్ట్రిక్ట్ చైర్మన్ వేణుమాధవ్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరిగిందని, సుమారు 250 మట్టి వినాయకులను ఎన్ఎఫ్సి నగర్లో పంపిణీ చేశామని తెలిపారు. ప్రజలందరూ వినాయక చవితి భక్తి శ్రద్ధలతో చేసుకుని వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలని ఆ విఘ్నేష్ని ప్రార్థిస్తానని తెలిపారు. కార్యక్రమంలో గోవర్ధన్ గిరిరాజ్, శివదీపక్, రవి, భరత్, హరీష్, శ్రవణ్, సాయి వివేక్ పాల్గొన్నారు.
రామ్లాల్ వచ్చేసిండు.
వస్తున్నా, నేను వస్తున్నా. లైట్ సరిగా పడుతుందా?
ఫోటో the, photo the. ఈ దాంట్లో రాదు. మట్టి గణపతి అన్న తీసుకోవాలి రండి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
రండమ్మా, తీసుకోండి.
దాదా
ఏమైతే చెప్తున్నాము.
చెప్పులు ఉన్నది.
మేడం
కొంచెం ఇటు సైడ్ కన్నా
గణేష్ తీసుకో, గణేష్.
లైట్ డిస్టర్బెన్స్ ఉంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పు.
సగం రేటు కింద పడుతుంది.
అరే రారా, ఓయ్ చేసేదే మీరు అందరికీ
ఏముందా
లేదన్నా.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇటు నిలబడండి.
దేని పట్టుకో.
మీరు కూడా రండి. ఇట్లా పట్టు. అందరు వస్తారా నర్సు?
అంటే
ఓకే, జై గణేష్ మహారాజ్.
ఇది లైటింగ్ కొంచెం తక్కువ ఉందన్నమాట.
లైటింగ్ వస్తుంది.
హరీష్ ఇంకోటి మనవా చిన్న.
తీసుకోమ్మా, తీసుకోండి, ఏం కాదు.
తీసుకోండి, తీసుకోండి.
ఫోటో తీరా హరీష్ ఇస్తున్నట్టు.
నేను కూడా పట్టుకోవాలి ఒకటి. రామయ్య ఇద్దరం కలిసి పట్టుకుంటాం ముందు.
అరదా
ఏం కాదురా, రండి అంటే ఒక్క నిమిషం,
అమ్మా రండి. సరే అమ్మా తీసుకోండి.
ఒక్క సెకండ్ కొంచెం అంటే ఇటు రండి, అంటే అంటే ఇటు రండి.
దగ్గర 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 అన్న పట్టుకో.
సాయి రా, సాయి నువ్వు దగ్గర రవి ఏడు పెట్ట అంటే ఇట్లా ఇట్లా
ఆయన ఇంటికి పోయినా.
రాయి పక్కన.
నేను పట్టు.
ఏ బాబాయ్ ఇక్కడ రారా,
గణేష్ మహారాజ్ కి రా మామ,
ఎక్కడ చూడండి.
దారా.
గణేష్ పెడతాం ఇంట్లో తేనా? గణేష్ పెట్టుకుంటావా? తీసుకురా నా విగ్రహం.
ఇటు వచ్చా బిడ్డ హరి సాయి
అట్రా.
ఈ రెండు కర్రీ అటు మరి ఒకటి కర్రీ ఇటు ఒకటి అటు. బ్లాక్ బ్లాక్ ఇటుకలు రావాలి. మీకు మ్యాచింగ్ ఉన్నాయి ఇక్కడ రెండు. డన్.
నితిన్ తూ ప్యా. అరే ఆనితిన్ పంపణీ అవుతుందని చెప్పండి. మేడం ఎవరున్నారు? దా బేటా, మీరు కూడా ఇవ్వండి.
రండి రండి, వినాయకులు ఇవ్వబడిన వినాయకులు తీసుకోవాలి. వినాయకులు
ఇవ్వండి వినాయకుడు.
మట్టి వినాయకులు.
నువ్వు కూడా ఇవ్వబేట, వీళ్ళకి అవకాశం ఇస్తుంది.
మట్టి వినాయకులు.
నువ్వు ఇటు రానా, లైట్ పడుతుంది. నువ్వు వచ్చాక మీరు కూడా ఇవ్వండి ఎవరన్నా వస్తే. కాలనీ మీదేగా. సాయి
ఇస్తున్నారు.
మీరు మీరు కూడా పెద్ద మనుషులు నాయనా.
యోగి ఇక్కడ రారా. ఏయ్ వస్తుందా? ఆడ అమ్ముదాం, ఇక్కడ రా, తీసుకో. అగ్రిమెంట్ కొట్టా.
अब लगा सकते हैं।
స్టేట్ ప్రెసిడెంట్ సగ్గు వేణుగోపాల్ గారు ఈ మట్టి విగ్రహాన్ని అందరికీ
దింపనా, ఏం చేస్తున్నావు?
టికెట్ వేసి ఆల్రెడీ.
ఇంటింటికి సప్లై చేస్తూ పర్యావరణానికి దూరపడుతూ భగవంతునికి పూర్వం కూడా పాల్గొంటుంది కాబట్టి వీరికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సాయికిరణ్.
అనే ఫోటో భయ్యా గణేష్ లీజియే. అచ్చా మేడం బాబు రండి.
మన NFC Nagar Vighneshwara youth association తరఫున HMDA national
humans
human rights social justice commission వారి ఆధ్వర్యంలో మన NFC నగర్లో బయట పాషా ప్యాలెస్ విగ్రహాలతో ప్రపంచానికి ఎంత పొల్యూషన్ అవుతుందో అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి జరగకుండా ఉండాలని మన ఈ యూత్ అందరి తరఫున కూడా అందరికీ విశేషంగా చక్కగా మట్టి గణపతులు తయారు చేసి అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఇళ్లలో ఇటువంటి మట్టి గణపతినే పెట్టి మనకు పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం ప్రకారంగా మట్టి గణపతులను పెట్టి వారిని పూజించడమే మనకు ఆనవాయితీ. ఆ విధంగా మనకి ఇటువంటి సహకారం వీళ్ళందరూ కూడా అందిస్తున్నారు కనుక అందరూ కూడా ఈ మట్టి గణపతులనే పెట్టి మన సనాతన సాంప్రదాయాన్ని బాగా వృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
నేను ఇవాళ వచ్చిన వారం నేను ఎల్లుండి వస్తాను.
ఇది పెట్టుకుని ఇది తీసుకో.
నేను ఒక రోజు చేస్తే మిగిలిన
ఎవరు మాత్రం చెప్తారా?
ఇదిగో మేడం.
మన పర్యావరణాన్ని కాపాడడానికి అని చెప్పి మన సార్ వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు. చాలా బాగుంది ఇది. Thank you.
Phone పక్కన పెట్టి ఆ బాబు కంటే ఒకటి ఇయ్యండి అన్న, నిల్చుని ఉన్నారు.
ఇట్లా ఇట్లా ఇట్లా
అన్నా అన్నా,
పెట్టండి.
పాట బంద్ చేయాలి.
లైట్ సారీ మీడియా ఇట్లా సాయి రవాణా రవాణా నిలబండి. నా పేరు సగ్గు వేణుమాధవ్. నేను National Human Rights Social Justice Commission Telangana state working ప్రెసిడెంట్ని. నా తమ్ముడు సగ్గు సాయి కుమార్ మేడ్చల్ జిల్లా చైర్మన్. ఈ పర్యావరణాన్ని కాపాడాలనే ఒక కుతూహలంతో, తాపత్రయంతో చిన్న ప్రయత్నం మాది. మట్టి వినాయకుళ్ళని ఇప్పుడు NFC Nagar Vighneshwara youth association and main HMDA వారు మాకు సహకరించినందున ఈ ప్రోగ్రామ్ని చేయాలని నిశ్చయించినాము. ఈ క్రమంలో ఎన్ఎఫ్సి నగర్లో ఈ మట్టి వినాయకుళ్ళ పంపిణీ చేశాము. దగ్గర దగ్గర 250 విగ్రహాలు మేము పంచడం జరిగింది. కేవలం పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుళ్ళు కలుషితం చేస్తున్నందున మట్టి వినాయకుల్ని పూజించి నీళ్ళల్లో తొందరగా కరిగిపోయేటట్టు అది భూమిలో వేసుకోవచ్చు, చెట్లల్లో వేసుకోవచ్చు. ఈ విధమైన ఆలోచనతోని ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.